ప్రైవేట్ యూనివర్సిటీస్ యాక్ట్ ను సవరించాల్సిన అవసరం ఉందని, దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేశ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రైవేట్ విశ్వవిద్యాలయాల వివరాలతో పాటు విశ్వవిద్యాలయ హోదాను ఇవ్వడానికి అనుసరిస్తున్న ప్రమాణాలు, ప్రభుత్వ నియంత్రణపై సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి లోకేశ్ మాట్లాడుతూ రెండు వేల పదహారులో ఆనాటి ప్రభుత్వం ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన కోసం ప్రత్యేక చట్టం తీసుకురావటం జరిగిందన్నారు. అందులో భాగంగానే విట్, ఎస్ఆర్ఎం, సెంచూరియన్, క్రియా యూనివర్సిటీ రాష్ట్రానికి రావటం జరిగిందని, విట్, ఎస్ఆర్ఎం అమరావతిలో నెలకొల్పగా సెంచూరియన్ విజయనగరంలో వచ్చిందని, క్రియా యూనివర్సిటీ నెల్లూరు జిల్లాకు రావటం జరిగిందని, అభివృద్ధి వికేంద్రీకరణకు ఆనాడు కూడా కట్టుబడి చేసి చూపించామనేందుకు ఇదొక ఉదాహరణ అని మంత్రి అన్నారు. నాలుగు యూనివర్సిటీలు Mohan Babu university, Annamacharya university, Godavari global university, Aditya యూనివర్సిటీలు బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్ కింద వచ్చాయని మంత్రి అన్నారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్లు రెండు వేల పదహారులో ఆనాటి ప్రభుత్వం ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా మీరు చూస్తే విట్, ఎస్ఆర్ఎం, సెంచూరియన్ యూనివర్సిటీ, క్రియా యూనివర్సిటీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వస్తాం జరిగింది అధ్యక్ష. విట్, ఎస్ఆర్ఎం ఇక్కడ అమరావతిలో వస్తే సెంచూరియన్ యూనివర్సిటీ ఏకంగా ఉత్తరాంధ్ర విజయనగరంలో వచ్చింది. క్రియా యూనివర్సిటీ నెల్లూరు జిల్లాలో వస్తాం జరిగింది. అంటే అభివృద్ధి వికేంద్రీకరణకి ఆనాడు కూడా మేము కట్టుబడి ఉన్నాం, చేసి చూపించడానికి ఇది ఒక ఉదాహరణ అధ్యక్ష. అధ్యక్ష, దాని తర్వాత గత ప్రభుత్వం దాదాపు ఐదు సార్లు ఈ చట్టాన్ని సవరణ చేస్తాం జరిగింది. దాంట్లో భాగంగా బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే దిశగా గత ప్రభుత్వం చేసింది అధ్యక్ష. దాంట్లో మీరు చూస్తే బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్లో కూడా ఒక మూడు ఒక నాలుగు యూనివర్సిటీస్ బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్ అంటే Mohan Babu university, Annamacharya university, Godavari global university, Aditya university, ఈ నాలుగు యూనివర్సిటీస్ కూడా బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీ కింద వస్తాం జరిగింది అధ్యక్ష. ఈ యాక్ట్లో చేసిన సవరణల వల్ల ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో గ్రీన్ ఫీల్డ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ రాకుండా ఉంది అధ్యక్ష. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ యాక్ట్ యూజీసీ రెగ్యులేషన్స్కి విరుద్ధంగా ఉంది. నేను కొంచెం వివరాలు చెప్తాను. ప్రధానమైనది ఏంటంటే ఈ యాక్ట్లో ఏం చెప్పారంటే compulsory joint certification of degrees అనేది మ్యాండేటరీగా పెట్టారు. సో దాంతో ఏమవుతుందంటే అధ్యక్ష, minimum thirty percent of the course foreign యూనివర్సిటీస్తో tie up అయిన యూనివర్సిటీలో థర్టీ పర్సెంట్ అక్కడికి వెళ్ళి చదవాలని ఉంది అధ్యక్ష. కానీ యూజీసీ ఏం చెప్తుందంటే ఒకవేళ ఒప్పందం చేయాలంటే కంపల్సరీగా నాక్ అక్రెడిటేషన్ ఉండాలి ఆ ఇన్స్టిట్యూషన్స్కి, మినిమం టూ గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ అన్నా లేదంటే ఆరు సంవత్సరాల ఆఫ్ ఎగ్జిస్టెన్స్ ఉండాలి. అదేవిధంగా కనీసం వెయ్యి ప్లస్ పబ్లికేషన్స్ చేసి ఉండాలి. క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్స్లో institutions must have at least three graduating batches అని, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్కి వచ్చేగల కనీసం మూడు గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ ఉండాలని యూజీసీ చెప్తుంది. అంటే మనం చేసిన చట్టాలు యూజీసీకి కాంట్రడిక్టరీగా ఉండటం వల్ల మనకి ప్రైవేట్ రంగంలో విశ్వవిద్యాలయాలు రాకుండా పోయినాయి అధ్యక్ష. అధ్యక్ష, మనం చూస్తే మన జరిగిన ఎడ్యుకేషన్ దానిపైన కూడా మనం డిస్కస్ చేసాం. Gross enrolment ratio in higher education చూస్తే అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రం ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతంలో ఉంది. కానీ తమిళనాడు నలభై ఏడు శాతం, కేరళ నలభై ఒకటి పాయింట్ మూడు శాతంలో ఉంది. ఇది ఒక ఫోకస్డ్గా పెట్టుకుని మేము ముందలు తీసుకెళ్ళే లక్ష్యంతో ఆ, చేస్తున్నామని ఆనాడు చాలా స్పష్టంగా ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ కూడా నేను చెప్తాను.